ఇందిరా పార్క్ వద్ద ఏర్పాటు చేసిన 5 రూపాయల భోజనాన్ని GHMC డిప్యూటీ మేయర్ శ్రీలత పరిశీలించారు. అక్కడి వసతులు, ఆహారం నాణ్యత, పరిశుభ్రతను తనిఖీ చేశారు. సాధారణ ప్రజలతో కలిసి భోజనం చేశారు. ప్రభుత్వం అందిస్తున్న ఈ ఇందిరమ్మ క్యాంటీన్ పథకం దినసరి కూలీలు, వలస కూలీలు, విద్యార్థులు, నిరుపేదలకు ఆకలి బాధ లేకుండా చేస్తుందని చెప్పారు శ్రీలత. కేవలం 5 రూపాయలకే సమృద్ధిగా భోజనం అందుబాటులో ఉండటంతో పేద వర్గాలకు ఆర్థిక ఉపశమనం కలుగుతోందని ఆమె అభిప్రాయపడ్డారు. ప్రజల అభిప్రాయాలు, సూచనలు తీసుకుని నిర్వహణలో మరింత మెరుగులు దిద్దాలని సంబంధిత అధికారులకు డిప్యూటీ మేయర్ శ్రీలత ఆదేశించారు.
5 రూపాయల భోజనానికి ఒక పేపర్ సన్న బియ్యము, 5 రూపాయల ప్లేటు, వాటర్ ప్యాకెట్కి 5 రూపాయలు అయిపోతుంది.
సన్న బియ్యం. హ్మ్. ఆ!
దానికి బదులు మళ్ళీ మళ్ళీ అన్నం వస్తుంది మాకు, పప్పు వస్తుంది, మళ్ళీ పచ్చడి వస్తుంది.
మీకు ప్లేట్ ఇచ్చి మళ్ళీ
ఇవన్నీ మాకు కావాలని ఇప్పుడు చూడు 5 రూపాయల లోపల పచ్చడ, పప్పు, రసము, అన్నము, పేపర్ ప్లేటు, సన్న బియ్యము ఇవన్నీ వచ్చినాయి.
ఆ! సన్న బియ్యం. హ్మ్.
మేము ప్రతిరోజు ఇక్కడ మేము స్ట్రీట్ వెండర్సము,
ఆ నిలగొట్టు.
హ్మ్.
పండ్ల వ్యాపారం చేసుకొని బతికే వాళ్ళం మేము ఇక్కడ సార్.
ఆ!
పండ్ల వ్యాపారం చేసుకొని బతికే వాళ్ళము.
హ్మ్.
ప్రతిరోజు కూడా 10 రూపాయలు అన్నం తింటే మాకు రాత్రి వరకు కడుపు నిండా రేషన్ బియ్యం బాగానే వస్తున్నాయి.
ఇప్పుడు రేషన్ బియ్యం కూడా మంచి సన్నయి వస్తున్నాయి గదా!
అయినా మేము కడుపు నిండా తిని అసలు ఎంత తృప్తి పడతామంటే బయట 60, 70 రూపాయలు పెట్టినా కూడా అంత తృప్తి లేకుండా గ్యాస్ వాళ్ళు సోడా వేసి వండుతారేమో కానీ ఈ అన్నం మాత్రం చాలా బాగుంటుంది సార్.
హ్మ్. ఇండ్లో సోడా గూడా ఉండదు.
ఇది అన్నము, సన్న బియ్యము, పచ్చడ, పప్పు, సాంబార్.
హ్మ్. ఇందిరమ్మ క్యాంటీన్ ఇన్స్‌పెక్షన్ కోసం వచ్చినాం. ఇందిరా పార్క్ దగ్గర ఉన్న క్యాంటీన్. ఇక్కడ రోజు 300 మంది వరకి భోజనం చేయడం జరుగుతుంది. సన్న బియ్యం అన్నము, పచ్చడి, పప్పు, సాంబారు అసలు ఎంత బాగుందంటే నేను కూడా ఇప్పుడే భోజనం కూడా చేయడం జరిగింది. అది మా స్టాఫ్ అందరూ కలిసి ఇక్కడ ఉన్న పబ్లిక్‌తో కలిసి అందరిని కూడా నేను మాట్లాడిస్తే ప్రతి ఒక్కరు కూడా ఏం చెప్తున్నారంటే మంచి భోజనం, మంచిగా వేడివేడిగా రైస్, పప్పు అన్నీ వస్తున్నాయి. ఇక్కడ రోజు చాలా మంది భోజనం చేస్తున్నారు. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి నేను ఈరోజు ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళు ఎలా అంటే లోపల ఫుడ్ పెట్టడమే కాదు, అంతా కూడా శుభ్రంగా ఉందా లేదా అని చూడడానికి వచ్చాను. చక్కగా ఉంది, చాలా బాగుంది. బయట లోపల కూడా వాతావరణం అంతా బాగుంది, నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. కాబట్టి నేను కూడా మా ప్రభుత్వం తరపున ప్రతి ఇందిరమ్మ క్యాంటీన్ ఇదే విధంగా నడవాలని, ఇంకా కొన్ని కూడా కొన్ని ఏరియాలలో లేవని కొంతమంది కంప్లైంట్ చేయడం జరుగుతుంది. వాటన్నిటికి కూడా ఇంకా పెట్టియాలని చెప్పి ప్రభుత్వం తరఫున మా సీఎం గారికి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో ఇంకా కూడా కొన్ని క్యాంటీన్లు ఓపెన్ చేయాలి.